Allround telugu astrology ప్రేక్షకులకు నమస్కారములు. నేను మీ గోపాలకృష్ణ kurapati. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలలో ఈ కన్యా లగ్న జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి పరిశీలించి చూద్దాం. మీకు చెప్పబోతున్నాను. కన్యా లగ్నం అధిపతి బుధుడు. మేషం నుంచి ఇది ఆరవ రాశి. దీని అధిపతి బుధుడు. బుధుడు విద్యాకారకుడు. తర్వాత భూమి, భావ భావమర్దులను వాటిని కారకంగా చూపిస్తాడు. ఇంకా బంధువులను, స్నేహితులను వీరందరినీ కూడా బుధుడు కారకుడు. అయితే ఈ డిసెంబర్ నెలలో కన్యా లగ్నం వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి గ్రహస్థితి మీకు చెప్పి ఫలితాలు మీకు చెప్తాను. రవి వృశ్చికంలో వృశ్చిక రాశిలోను, కుజుడు వృశ్చిక రాశిలోను, శుక్రుడు వృశ్చిక రాశిలోను, అలాగే చంద్రుడు మీనరాశిలోను, ఆ తర్వాత శని కూడా మీనరాశిలోను, ఆ తర్వాత కుంభరాశిలో రాహువు, తర్వాత వృ సింహరాశిలో కేతువు, ఆ తర్వాత కర్కాటక రాశిలో గురువు ఉన్నారు. ఇది ఈ నెలకి గ్రహస్థితి. అయితే ఈ నెలలో శుక్ర, బుధ, కుజ, గురు యొక్క ప్రభావాలు, గ్రహాల యొక్క ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. ఈ కన్యా లగ్నం వారు ఎక్కువగా వీరు వ్యాపారం చేస్తూ ఉంటారు. కళారంగంలో టెక్నికల్ కోర్సులు చేస్తూ ఉంటారు. టెక్నికల్ కోర్సు చదివే విద్యార్థులు, టెక్నికల్ కోర్సు టెక్నికల్గా వృత్తులు చేసేవారు, తర్వాత కళారంగంలో వీరు ఈ యొక్క సౌండ్ సిస్టంలో పనిచేసేవారు. అలాగే వీరు ఇంకా అనేక ఇంజనీరింగ్ వాటిల్లో కూడా వీరికి ప్రవేశం ఉంది ఈ యొక్క బుధ గ్రహ జాతకులకి. ఇప్పుడు నేను చెప్పిన వీరంతా కూడా బుధ గ్రహానికి సంబంధించి ఉంటారు. ఈ బుధ గ్రహానికి సంబంధించిన వారు ఇప్పుడు నేను చెప్పినటువంటి వృత్తుల వారిలో దాదాపు ఎనభై పర్సెంట్ తొంభై పర్సెంట్ వారు ఈ బుధగ్రహానికి సంబంధించే ఉంటారు.
తర్వాత ఈ కన్యాలగ్నంలో కన్యాలగ్నానికి శుక్రుడు బుధుడు మిత్రులవుతారు. వీళ్ళు గురుడు కుజులు అనుకూలురు కాదు ఈ కన్యా లగ్నానికి. కాబట్టి ఈ శుక్రుని వలన ఏమవుతుందంటే వీరు ఈ నెలలో కన్యా లగ్నం వారు దేవత స్త్రీ దేవత దేవాలయ సందర్శనం చేసే అవకాశం ఈ యొక్క నెలలో ఉంది. తర్వాత వీరు వాహనానికి సంబంధించి ఏదైనా నిర్ణయాలు తీసుకుంటారు. వాహనాన్ని కొనటం కానీ, బాగు చేయించుకోవటం కానీ, తీసుకోవటం కానీ, ఏదైనా వాహనానికి సంబంధించినటువంటి కొన్ని పనులు వీరు చేయటం జరుగుతుంది. అలాగే వాహన వాహనానికి సంబంధించి బిజినెస్ కూడా వీళ్ళు చేస్తారు. ఆ విధంగా అవకాశాలు ఈ వీరికి ఉన్నాయన్నమాట. తర్వాత వీరు కుజునికి సంబంధించి వీరికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవి ఏమిటంటే వీరికి ఈ నెలలో పెద్దగా చేతి నిండా పని ఉండదు. అట్లాగే స్థిరాస్తి కూడా అమ్ముదామన్న ఆలోచనలో వీరు ఉంటారు. వీలైతే అమ్మే అవకాశం కూడా వీరికి ఈ నెలలో ఉన్నది. అలాగే భార్యతోటి దా దాంపత్యంతో, వ్యాపారంలో భాగస్తులతోటి వీరితోటి కొన్ని చిక్కులు వివాదాలు తలెత్తే అవకాశాలు కూడా ఈ యొక్క కన్యా లగ్నం వారికి ఉన్నాయన్నమాట. భార్యతో చిరాకు పడటం, ఈ విధంగా జరిగే కుటుంబంలో అశాంతిగా ఉండటము, గొడవలుగా ఉండటము, ఈ విధంగా జరిగే అవకాశం ఈ నెలలో ఈ కన్యా లగ్నం వారికి ఉంది. అలాగే గురుని వలన ఏమి జరుగుతుంది అంటే వీరికి పని లేకపోవడం వలన కొంత ధన రాబడి తగ్గుతుంది. తర్వాత వీరు ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి ఏదైనా ఒక ఇల్లుని అమ్మేటువంటి అవకాశం, లేదా కిరాయికి ఇవ్వటం కానీ, లేదా అమ్ముకోవటం కానీ, లేదా వదులుకోవటం కానీ, ఏ విధంగానైనా సరే దానిని వదులుకోవటం కానీ, లేదా ఆ ఇంటికి కొన్ని రిపేర్లు కానీ చేయటం కానీ, ఇంటి ఇంటికి సంబంధించి కొన్ని పనులు వీరు చేయవలసి వస్తుంది. ఇల్లు అమ్ముకునేటువంటి సందర్భాలు కూడా కొంతమందికి వచ్చే అవకాశం ఉంది. వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకంలో గ్రహస్థితిని బట్టి అది ఎంతవరకు ఉంది అనేది చెప్పడానికి వీలవుతుందన్నమాట. అది వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించితే మరింత కరెక్ట్గా చెప్పటానికి అవకాశం ఉంది. ఇది జనరల్గా చెప్పేది కనుక, అందరి మీద చెప్పేది కనుక, ఒక్కొక్కరికి వారి యొక్క వ్యక్తిగత జాతకంలో వాళ్ళ యొక్క గ్రహస్థితి ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క చోట ఉండే అవకాశం ఉంటుంది అన్నమాట. అందుచేత కొంచెం కొంచెం భేదాలతోటి ఈ ఇవి నేను చెప్పినటువంటి సందర్భాలు, సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. అది వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితం పరిశీలించినప్పుడు పూర్తిగా చెప్పడానికి వీలుంటుంది, ఖచ్చితంగా చెప్పడానికి వీలుంటుందన్నమాట. అది గ్రహించవలసిందిగా నేను ప్రేక్షకుల్ని కోరుతున్నాను. ఆ విధంగా ఈ యొక్క కన్యాలగ్నం వారికి జరిగే అవకాశాలు ఉన్నాయి. వీరు పరిహారంగా చేసుకోవాల్సి వస్తే సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన, మంగళవారం ఉపవాసం ఉండి కందులు దానం, కందులు లేదా కందిపప్పు దానం చేసి ఒక ఆరు ఆరు కిలోలు కందులు దానం చేయాలి. కందిపప్పు కానీ కందులు దాని దానం దానం చేయటము. తర్వాత మంగళవారం ఉపవాసం ఉండి ఆ స్వామివారికి, సుబ్రహ్మణ్య స్వామివారికి పూజ చేయించుకొని రావటము, దేవాలయ సందర్శనము, ఆ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయ సందర్శనము చేసుకొని రావటము మంచిది. ఒక సోమవారము శివాలయానికి వెళ్ళి అభిషేకము చేయించుకోవటం కూడా వీరికి చాలా మంచిది. ఈ విధమైనటువంటి చిన్న పరిహారాలు చేసుకుంటే వీరికి చాలు, సరిపోతుంది. చిన్న పరిహారాలు అని తీసివేయవద్దు. చిన్న పరిహారాలు కూడా ఒక్కొక్కసారి మనల్ని సంఘటనల్ని మలుపు తిప్పే అవకాశం ఉంది. దాంట్లో ఎంతో పరమార్థం ఉంటుందని గ్రహించాలి. ఇప్పటి వరకు మీరు ఈ యొక్క జాతక విషయాలని విన్నందుకు మీకు కృతజ్ఞతలతో మీ యొక్క గోపాలకృష్ణ kurapati. దయచేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ చేయాలని కోరుతున్నాను. సెలవు.